Kukatpallyలో దారుణ హత్యకు గురైన రేణు అగర్వాల్ కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. వంట మనిషి, అతని స్నేహితుడు ఇద్దరు కలిసి ఆమెను కిరాతకంగా హత్య చేసి ఆపై ఇంట్లోని నగదుతో అక్కడి నుంచి పారిపోయారు. ఇద్దరు నిందితులు జార్ఖండ్కు చెందిన వాళ్లుగా గుర్తించారు పోలీసులు. కూకట్పల్లి స్వాన్ లేక్ గేటెడ్ కమ్యూనిటీలో బుధవారం దారుణం చోటు చేసుకుంది. రేణు అగర్వాల్ అనే మహిళ ఇంట్లో రక్తపు మడుగులో విగత జీవిగా పడి ఉండగా ఆమె కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు రంగప్రవేశం చేశారు. ఘటనా స్థలంలో డాగ్ స్క్వాడ్తో పాటు క్లూస్ టీం ద్వారా కీలక ఆధారాలు సేకరించారు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన బాలనగర్ డీసీపీ దర్యాప్తు బృందం నుంచి పూర్తి వివరాలు అడిగి తెలుసుకున్నారు. సీసీటీవీ ఫుటేజ్, వేలిముద్రలు, ఇతర సాక్ష్యాలు ఆధారంగా హత్య జరిగిన తీరుపై ఓ నిర్ధారణకు వచ్చారు. రాకేష్, రేణు అగర్వాల్కు ఫతేనగర్లో స్టీల్ దుకాణం ఉంది. కూతురు తమన్నా చదువు నిమిత్తం వేరే రాష్ట్రంలో ఉంటోంది. కొడుకు శుభం వ్యాపారంలో తండ్రికి చేదోడు వాదోడుగా ఉంటున్నాడు. పాన్ లేక్లోని మరో అపార్ట్మెంట్లో రాకేష్ బంధువులు నివసిస్తున్నారు. ఆ ఇంట్లో జార్ఖండ్కు చెందిన రోషన్ అనే యువకుడు పనిచేస్తున్నాడు. అయితే రోషన్ తన స్నేహితుడు హర్షను జార్ఖండ్ నుంచి రప్పించి 11 రోజుల క్రితమే రేణు ఇంట్లో వంట మనిషిగా పనిలో కుదిర్చాడు. ఇక ఈ ఇద్దరికి 15,000 జీతంతో పాటు అక్కడే ఆశ్రయం కూడా కల్పించారు. బుధవారం ఉదయం రాకేష్ శుభం స్టీల్ దుకాణానికి వెళ్ళగా ఇంట్లో రేణు ఒక్కరే ఉన్నారు. సాయంత్రం 5ంటికి భర్త కుమారుడు ఫోన్ చేసినా కూడా ఆమె స్పందించలేదు. రాత్రి 7 గంటల సమయంలో రాకేష్ ఇంటికి వచ్చి తలుపు తట్టినా రేణు తీయలేదు. దీంతో ప్లంబర్ని పిలిపించి వెనక వైపు నుంచి లోపలికి పంపించి తలుపులు తీయించారు. లోపలికి వెళ్లి చూడగా హాల్లో రేణు కాళ్లు చేతులు కట్టేసి ఉన్న స్థితిలో రక్తపు మడుగులో కనిపించడంతో తండ్రికి పోలీసులకు శుభం సమాచారం ఇచ్చాడు. ప్రాథమిక విచారణలో వేలిముద్రలతో సరిపోవడంతో రోషన్, హర్షలే రేణు అగర్వాల్ను హతమార్చినట్టు తేలింది. ఆమె కాళ్లు చేతులు కట్టేసి తలపై కుక్కర్తో కొడుతూ బంగారం నగలు కోసం చిత్రహింసలకు గురి చేశారు. ఆపై కూరగాయలు కోసే కత్తితో ఆమె గొంతు కోశారు. ఆమె చనిపోయిందని నిర్ధారించుకున్నాక ఆమె ఒంటిపై నగలను సూట్ కేసులో సర్దేసుకున్నారు. రక్తపు మరకలున్న దుస్తులను కూడా అక్కడే వదిలేసి శుభ్రంగా స్నానం చేసి సూట్ కేసుతో సహా బయటకు వచ్చేశారు. ఇక ఈ సమయంలో సీసీటీవీలో దృశ్యాలు నమోదయ్యాయి. చివరకు ఓనర్కు చెందిన స్కూటీపైనే ఇద్దరు పరారయ్యారు. కూకట్పల్లి పోలీసులు 5 బృందాలుగా విడిపోయి నిందితుల కోసం గాలిస్తున్నారు. ఇక పారిపోయేందుకు ఉపయోగించిన స్కూటీ జాడ కూడా ఇంకా తెలియలేదు.